నో పార్కింగ్ బోర్డు పెట్టాను చూడండి, అయినా కానీ ఆల్ వెహికల్స్ are parking.
హ్మ్.
అది for one or two minutes and secondary.
Okay. So next మరి ఎప్పుడు ఆ వెహికల్ సీజింగ్ నుంచి బయటకు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? సో ఏ విధంగా దాని ఆహ్, కార్యాచరణ ఉండబోతుంది తర్వాత?
ఇప్పుడు ఏం లేదండి, జస్ట్ ఆ వెహికల్ ఆర్టీకి రాస్తాము.
హ్మ్.
యాజ్ పర్ ఇంకోటి కొంచెం కొంచెం మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా.
హ్మ్.
అంటే ఏదైతే వెహికల్ మనకు షోరూమ్ వస్తుందో అది కాకుండా మోడిఫికేషన్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది మేము ఆర్టీలో క్లారిఫై చేసుకుని వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
Okay.
And one more GHMC సంబంధించి
so
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్నే టచ్ చేయలేదు, మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం, కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
హ్మ్.
అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు.
హ్మ్.
డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్లీ వచ్చేసి ఫైవ్ లాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో లేదంటే వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే.
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డి మా డీసీపీ గారు సిపి గారు వాళ్ళు కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము. తమరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము, కంబైన్డ్ ఆపరేషన్ అని తీపేస్తాం ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రా ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ రెడ్ సింబల్ వస్తుంది.
ఓకే
మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
ఓకే ఫైన్. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారంటే కొందరు పొలిటిష పొలిటిక్స్ అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేయించారు పాలిటిక్స్ పొలిటీషియన్స్ అని చెప్పి.
పో సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్తానండి, ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి, I think అంటే ఇప్పుడు ఆమెనే నేనే ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల Traffic Jam అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు చూ మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు.
హ్మ్.
సో వాళ్ళని చూసి ఇంకొకరు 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 అంటే తన వల్ల కొంచెం ఏముండు కానీ మిగతా వాళ్ళ పబ్లిక్తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది.
హ్మ్.
అవును సార్.
అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్పితే అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు అక్కడ.
సో ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్‌కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
Yes,
లేకుంటే ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
already they are unnecessary parking.
హ్మ్.
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు.
See ఇప్పుడు
ఆ!
కరెక్ట్ లేదు.
Footpath for only pedestrians.
ఆ!
We are మేము మేము అసలు మొత్తం రిమూవల్కే ట్రై చేస్తున్నాం.
pedestrian.
అదే సరే కోర్టు ఆర్డర్ని మేమైతే అది చేయలేం కదా.
హ్మ్. హ్మ్.
కోర్ట్ అండ్ జిహెచ్ఎంసీ అది గవర్నమెంట్ ల్యాండ్ అంతది. నాకు కంప్లీట్ ఐడియా లేదు, రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేసాను కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు.
హ్మ్. అవును.
సో నా పార్ట్ ఆఫ్ మా my job is to clear the traffic, to clear the traffic only.
Okay. Okay sir. Thank you.
అది అది okay right.
Thank you sir. Thank you.